Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులైనటువంటి పరమహంస పరివ్రాజకాచార్యులు, కుర్తాళం శంకరాచార్యులు, విశాఖ శ్రీ లలితాపీఠాధిపతులు, శ్రీశక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. ఒకసారి నారదుడు మన వైకుంఠానికి వెళ్ళాడు విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవటానికి. దర్శనం చేసుకోవటానికి వెళ్తే అక్కడ లక్ష్మీదేవి సర్వ ఆభరణ భూషిత అయి అమ్మవారు ఆ రోజు ఏదో ప్రత్యేకమైనటువంటి పర్వదినం అవటం వల్ల విష్ణుమూర్తితో కూర్చొని మాట్లాడుతూ ఉన్నది, పూజలన్నీ పూర్తి చేసుకొని. నారదుడు రాగానే వాళ్ళిద్దరికీ నమస్కారం చేశారు. అమ్మవారు నవ్వి లోపలికి వెళ్ళిపోయింది. విష్ణుమూర్తిని చూసి నారదుడు అడిగాడు, అదేమిటి స్వామి, అమ్మ నాకు తల్లి లాంటిది కదా, నన్ను చూసి లోపలికి వెళ్ళిపోయింది ఏమిటి అంటే, నారద, నీకు దేవి శక్తి మాయాశక్తి పరిపూర్ణంగా తెలియదు. అమ్మవారు జగన్మాత మహామాయ, ఆ మాయా ప్రభావం నుంచి ఎవరూ కూడా తప్పించుకోలేరు. మాయ తొలగనంత కాలం కూడా ఇలాంటి పరిమితులు కొన్ని ఉండాల్సిందే, ఎవరికైనా తప్పవు అన్నాడు. అదేమిటి స్వామి, నేను దేవర్షిని, బ్రహ్మదేవుడు నన్ను అనుగ్రహించాడు, నువ్వు నన్ను అనుగ్రహించావు, మీ దగ్గరికి నేను రాగలిగినటువంటి వాణ్ణి, త్రిమాతలను పూజించినటువంటి వాణ్ణి, నాకు నా మీద మాయ చూపించటం ఏమిటి అంటే ఆయన నవ్వి, నీ మీద ఏమిటి నారదా, మా మీద కూడా అమ్మవారి మాయాశక్తి ఎప్పుడూ ఉంటుంది. మేమేదో సర్వేశ్వరులను అనుకుంటున్నావా? కాదు, మేమందరం కూడా అమ్మవారి కోసం పనులు చేయడానికి సృష్టించబడ్డాము. ఆమె ఇదిగో నువ్వు రాక్షసుని సంహరించు అంటే సంహరిస్తాం, ఇదిగో నువ్వు ఫలానా చోటుకెళ్ళి ఇంకో పని చేయి అంటే చేస్తాం. ఆ మాయాశక్తిని పరిపూర్ణంగా అమ్మతో నిరంతరం ఉండే మేమే తెలుసుకోలేకపోయాము, మా మీదే మాయా ప్రభావం ఉంటుంది, కాబట్టి నువ్వు తక్కువ అంచనా వేయొద్దు అంటే నారదుడు వినలేదు. అయితే స్వామి, ఆ మాయ ఎక్కడుంటుందో ఎలా ఉంటుందో నాకు చూపించు, నేను జయించానని చెప్పి నీకు నిరూపిస్తాను. వద్దు నారద, అనవసరంగా లేనిపోని కష్టాలు తెచ్చుకుంటావెందుకు, హాయిగా ఉన్నవాడివేదో నా నామస్మరణ చేసుకుంటున్నావు, ముల్లోకాలకు వెళ్తున్నావు, అక్కడక్కడ కాస్త తగాదాలు పెట్టి లోక కళ్యాణం చేస్తున్నావు, నీ పనేదో నువ్వు చూసుకో నారద, లేనిపోని ఇబ్బందులు తెచ్చుకోవాక అన్నాడు.
లేదు లేదు, నీ కుళ్ళు నేను మాయం జయించేస్తే నువ్వు జయించలేకపోయాను, చూపిస్తే నేను జయించేస్తాను, నా మీద కుళ్ళు పడుతున్నావు, అసలు నువ్వే మాయం జయించలేదు, నాకు నువ్వు నిజంగా జయిస్తే నాకు చూపించు అన్నాడు. సరే ఒక పని చేద్దాం, నాతో పాటు రా అన్నాడు. మాయం చూపిస్తానంటే వస్తా అన్నాడు. యోగం కాలం రెండు కలిసి రావాలి మామూలుగా ఏ వ్యక్తికైనా. నీకు కలిసి రావట్లేదు, అందుకే నువ్వు మాయనేమిటో తెలుసుకోవాలని అనుకుంటున్నావు, సరే పర్వాలేదులే, ఇది నీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది, నాతో రా అన్నాడు. ఇద్దరు గరుత్మంతుడినెక్కి వెళ్తూ ఉన్నారు. దివ్యలోకాల్లో నుంచి భూలోకానికి వచ్చారు. ఒకచోట మంచి నది తీరం, అక్కడ ఆపాడు గరుత్మంతుడిని. నారద, కాస్త చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ ఈ ప్రదేశం, ఈ ప్రకృతి అంతా కూడా, కాస్త నదిలో కొంత స్నానం చేసి కొంచెం పవిత్రీకృతమయ్యి అప్పుడు మాయ సంగతి ఆలోచిద్దాంలే, ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా అన్నాడు. అలాగే అని చెప్పి తన వీణను చిడతల్ని అవన్నీ అక్కడ పెట్టి స్నానం చేయడానికి వెళ్ళాడు. వెళ్తూ ఎందుకో నారదుడికి అనుమానం వచ్చింది. సరేలే అయినా అని చెప్పి నదిలోకి దిగాడు. దిగి వెనక్కి తిరిగి విష్ణుమూర్తిని చూసాడు. చూసేటప్పటికి ఏముంది, విష్ణుమూర్తి లేడు. గరుత్మంతుడిని ఎక్కి నారదుడి వీణ తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఇదేమిటి అని చెప్పి సరే నదిలో నుంచి వద్దాం అనుకొని నదిలో స్నానం కోసం దిగి స్నానం చేయకుండా బయటికి వస్తే మళ్ళీ అదొక దోషము, ఎక్కడికి వెళ్తాడులే విష్ణుమూర్తి, ఆయన రాకపోతే నేనే వైకుంఠానికి వెళ్తానని చెప్పి నదిలో దిగి స్నానం చేసి బయటకు వచ్చాడు. బయటికి రాగానే నారదుడి రూపం మారిపోయింది, మనస్థితి మారిపోయింది, అమ్మాయిగా మారిపోయాడు. ఆ నదీ నీళ్ళలో ప్రతిబింబం చూసుకుంటే ఒక అందమైన అమ్మాయిలా కనిపిస్తున్నది. ఏమీ అర్థం కావట్లేదు, ఎక్కడి నుంచి వచ్చాడో ఏం చేస్తున్నాడో ఏమీ అర్థం కావట్లేదు. ఇంతలో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి రాజు తాళధ్వజుడు అనేటువంటి రాజు అటువైపుగా వెళ్తూ ఉన్నాడు. అతడు ఒక యుద్ధాన్ని గెలిచి వస్తున్నాడు. వస్తూ ఉంటే ఈమెను చూశాడు. చాలా దివ్యమైనటువంటి సౌందర్యంతో ప్రకాశిస్తూ ఉన్నది. ఆమె దగ్గరకు వెళ్ళి, సుందరి నన్ను వివాహం చేసుకుంటావా అని అడిగాడు. చేసుకుంటాను మహారాజా. ఆమెకు కూడా ఏమిటి, రాజు అట్టహాసము, అందరు ఆహా ఎంత బాగుంది, నేను ఇక్కడ ఒక్కదాన్నే ఉన్నాను, ఎక్కడి నుంచి వచ్చానో ఎందుకు వచ్చానో తెలియదు, కాస్త రాజుతో పాటు వెళ్తే అన్ని సుఖాలు సౌకర్యాలు భోగాలు నాకు ఉంటాయి కదా అని చెప్పి, అలాగే మహారాజా తప్పకుండా వివాహం చేసుకుంటాను. వివాహం చేసుకున్నారు ఇద్దరూ కూడా. కాలం గడుస్తూ ఉన్నది, పిల్లలు పుట్టారు, వాళ్ళకి పిల్లలు పుట్టారు, వాళ్ళకి పిల్లలు పుట్టారు. ఎక్కడ అమ్మవారు లేదు, విష్ణుమూర్తి లేదు, ఎందుకు వచ్చారో లేదు, ఏమీ తెలియదు. మామూలు గృహిణిలాగా సంసార జీవితాన్ని గడుపుతున్నాడు. ఒకరోజు ఒక సందర్భంలో శత్రురాజులు దండెత్తొచ్చారు. యుద్ధంలో తాళధ్వజుడు ఓడిపోయాడు. అతడి కుమారులు మనవలు అందరూ మరణించారు. ఎవరో ఒక్కళ్ళు ఎవరో మిగిలి ఉన్నారు రాజ్య పరిపాలన చేయడానికి మాత్రం. ఈ విషయం విన్నటువంటి తాళధ్వజుడు అతడి భార్య ఇద్దరూ కూడా గబగబా ఆ యుద్ధరంగంలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళారు.
అక్కడ మృతదేహాలు, ఏడుస్తున్నాడు తాళధ్వజుడు. ఈమె కూడా అంతే ఏడుస్తున్నది, అయ్యో నా వాళ్ళందరూ పోయారు, ఇక నేను ఎందుకు బ్రతకాలి, నా కళ్ళ ముందే పిల్లలు మనవలు వీళ్ళందరూ కూడా మరణించిన తర్వాత ఇక నాకు ఏమిటి దిక్కు అని దుఃఖిస్తూ ఉన్నది. అప్పుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడు అక్కడికి వచ్చాడు. వచ్చి, అమ్మా దేనికి దుఃఖిస్తున్నావు, నా వాళ్ళందరూ యుద్ధంలో మరణించారు. సరే తల్లి, మరణించిన వాళ్ళు దుఃఖించినంత మాత్రాన వాళ్ళకు ఉత్తమ గతులు కలగవు కదా, ఆ నది దగ్గరకు వచ్చి వాళ్ళ కోసం చేయాల్సినటువంటి క్రతువులు చేయించాలి, అవి చేసిన తర్వాత మిగిలినవి ఆలోచిద్దాము, దానివల్ల వాళ్ళు పుణ్యలోకాలకు వెళ్తారు, నువ్వు నాతో పాటు రా అని అన్నాడు. అట్లాగే వస్తున్నాను అని చెప్పింది. ముందు నువ్వు నదిలో దిగి స్నానం చేయమ్మా అన్నాడు. నదిలో దిగి స్నానం చేయంగానే ఏముంది, నారదుడుగా మారిపోయాడు. కానీ ఈసారి అన్నీ గుర్తున్నాయి, ఏం జరిగింది ఏమిటి అన్నీ గుర్తున్నాయి. బయటికి వచ్చాడు. ఈ వృద్ధ బ్రాహ్మణుడు కాస్త విష్ణుమూర్తిగా మారిపోయాడు. నారద, మాయ ఉందంటావా, నీ మీద పనిచేసిందంటావా, ఇంకొన్ని రోజులు ఉంటావా ఇక్కడ అన్నాడు. వద్దు మహాప్రభో, చాలు, మీ ఎక్స్పీరియన్స్ నాకు చాలు, ఈ ప్రభావం మామూలుగా లేదు, ఇన్ని వందల సంవత్సరాలు ఇన్ని వేల సంవత్సరాలు భూలోకంలో వాసమే ఒక మహానరకం దివ్యలోకాల్లో ఉండేటువంటి వాళ్ళకి. అదిగాక స్త్రీగా ఉన్నాను, ఎన్ని కష్టాలు అనుభవించాను, ప్రసవ వేదనల దగ్గర నుంచి అన్నీ ఇన్ని కాదు, ఆ మాయా ప్రభావం సామాన్యమైనటువంటిది కాదు, ఎన్నో కష్టాలు పడ్డాను, ఇన్ని కష్టాలు ఉంటాయని నాకు తెలియదు, తెలిస్తే అసలు ఇలా మాట్లాడేవాడినే కాదు, నన్ను నీతో పాటు తీసుకెళ్ళి అర్జెంటుగా, నేను ఒక్క క్షణం కూడా ఇంక ఇక్కడ ఉండను, మళ్ళీ ఇక్కడ ఉన్నానంటే మళ్ళీ స్నానం చేయమన్నావు అనుకో మళ్ళీ మొదటికి వస్తుంది నా పరిస్థితి, నా వల్ల కాదు, నేను వచ్చేస్తా పట్టుకెళ్ళి అన్నాడు. పాపం ఇంతలో తాళధ్వజుడు అసలు వ్యక్తి మా ఆయన పాపం ఏదో ప్రేమించి పెళ్లి చేసుకొని భార్యతో ఉండి చివరికి అటు భార్య కనిపించడం పోయింది, ఇటు పిల్లలు పోయారు. విష్ణుమూర్తి వచ్చి జరిగిన సంఘటన చెప్పి, నువ్వు వైరాగ్యంతో ఉండి తపస్సు చేసుకో, నువ్వు కూడా మాయా ప్రభావాన్ని తెలుసుకో, మాయను జయించడానికి ప్రయత్నం చెయ్యి అని చెప్పి పంపించాడు. అలా నారదుడు మాయా ప్రభావం ఎలా ఉంటుందో, మహామాయ అయినటువంటి ఆ పరమేశ్వరి, విశ్వభ్రమణకారిణి అయినటువంటి ఆ దేవి శక్తి ఎలా ఉంటుందో తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత విష్ణుమూర్తి అడిగాడు, నారదా వస్తావా నాతో పాటు అంటే, వద్దులే స్వామి, నా మానాన నన్ను వెళ్ళని అని అన్నాడు. గబగబా ఈసారి ఏం చేశాడు, వైకుంఠానికి వెళ్లకుండా బ్రహ్మలోకానికి వెళ్ళాడు. వెళ్ళి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళావు. నారదా ఏమిటి చాలా రోజులుగా రాలేదు ఇక్కడికి, ఎక్కడికి వెళ్ళావు, ఏమైంది అంటే, ఏం చెప్పను తండ్రి నా బాధలు నీకు, ఏదో విష్ణుమూర్తి గొప్ప దేవుడు కదా, ఏదో మాయా శక్తి అంటే ఏదో చెప్తాడు చూపిస్తాడు అనుకుని ఆయన నమ్మి వెళ్ళాను, అధోగతి పాలు చేశాడు, ఈ మాయ ఏమిటో ఈ శక్తి ఏమిటో నాకేం అర్థం కావట్లేదు అంటే, నీకు అర్థమవుతుంది ఏమిటి, మాకే అర్థం కాలేదు, పూర్వకాలంలో మధుకైటభులనే రాక్షసులు నన్ను ఇబ్బంది పెట్టడానికి వచ్చారు. ఆ మహామాయ యోగమాయ ఆమె ప్రభావం వల్ల విష్ణుమూర్తి నిద్రలో ఉంటే ఆయన నిద్ర లేపడానికి ఆమెను నేను ఎంతో బతిమలాడుకోవాల్సి వచ్చింది. అటువంటి శక్తి నన్ను అడిగితే కుమారుడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చెప్పేవాడిని, నువ్వు వాళ్ళక్కడక్క విష్ణుమూర్తిని అడిగావు సరిపోయింది, ఇక నుంచైనా కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పి చెప్పాడు బ్రహ్మదేవుడు. మొత్తానికి దేవి తత్వం తెలుసుకోవాలంటే ఎన్ని పరీక్షల్లో లోనయ్యి తెలుసుకోవాల్సి వస్తుందనేది ఒక నారదుడి కథ మనకు ఒక ఉదాహరణ. సరే, అంతా బాగానే ఉంది. ఈ పురాణ కథలన్నీ చదివిన తర్వాత అమ్మవారి తత్వం తెలుసుకున్నాడు ఒక ఋషి. తెలుసుకొని అమ్మవారి పరిపూర్ణమైనటువంటి తత్వం ఏ విధంగా ఉంటుంది అది తెలుసుకొని అమ్మవారిలో ఐక్యమైపోవాలి అని కోరుకున్నాడు. దేవి కోసం తపస్సు చేశాడు. హ్రీంకార స్వరూపిణి అయినటువంటి జగన్మాత అమ్మవారు తపస్సును మెచ్చి దర్శనమిచ్చింది. అడిగాడు, అమ్మా నాకు మోక్షం కావాలి, నీలో కలిసిపోవాలి, సంతోషం నాయన. దానికంటే ఇంకొక చిన్న కోరిక ఉందమ్మా, అది తీర్చుకొని అన్ని కోరికలు తీరిన తర్వాత మోక్ష మార్గం వైపు వెళ్ళాలంటారు కదా, అంటే ఏమిటి నాయన? నీ పరిపూర్ణమైనటువంటి స్వరూపం ఎలా ఉంటుంది, నీ తత్వం ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలని ఉందమ్మా అన్నాడు. దానికంటే మోక్షం తేలిగ్గా లభిస్తుంది నాయన, నువ్వు దేనికొచ్చిన ఇబ్బందులు మోక్షం తీసేసుకో, ఇచ్చేస్తాను నీకు. ఆహాహా అలా కాదమ్మా, నా తపస్సుతోటి నిన్నే నేను మెప్పించగలిగి నాకు మోక్షం వచ్చేట్టుగా చేసుకోగలుగుతున్నాను. నువ్వెక్కడున్నావు, నీ రూపాలు వివిధ రూపాలు ఇక్కడ ఎక్కడ ఏ ఏ లోకాల్లో ఉన్నాయో తెలుసుకోవటం నాకు పెద్ద కష్టమా? నీ రూపాలన్నింటినీ తెలుసుకొని నీకు చెప్తాను నేను, అప్పుడు నీలో కలిసిపోతాను. సరే నాయన, భక్తుడివి తపస్సు చేసావు కాబట్టి నీకు మూడు అవకాశాలు ఇస్తున్నాను. మూడెందుకమ్మా, ఇప్పుడు నేను చూసేశాను, ఒక రెండు మూడు రోజుల్లో మిగిలినవి కూడా చూసేస్తాను, పురాణాల్లో వేదాల్లో ఉపనిషత్తులో ఉంది కదా, అవి చదివి చెప్పేస్తాను నీకు. వద్దులే నాయన, మూడు అవకాశాలు ఇస్తున్నాను కదా, తీసుకో తీసుకొని చెప్పు అంది. కొన్నాళ్ల పాటు పురాణాలు చదివాడు, అమ్మవారికి సంబంధించిన గ్రంథాలన్నీ చదివాడు, అవన్నీ కూడా తెలుసుకున్నాడు. క్షేత్రాలకు వెళ్ళాడు. వెళ్ళి అమ్మని పిలిచాడు. అమ్మా నేను తెలుసుకున్నాను, నువ్వు ఎన్ని రూపాల్లో ఉంటావో పూర్తిగా తెలుసుకున్నాను, చెప్పు నాయన. అమ్మవారు వచ్చి, అమ్మ నువ్వు ఇంతకుముందు స్త్రీ రూపంలో మాత్రమే ఉంటావని అనుకున్నాను, సమస్తమైనటువంటి దేవతల్లో, స్త్రీ దేవతల్లో, పురుష దేవతల్లో అంతా కూడా నువ్వే ఉన్నావు, కాబట్టి దివ్యలోకాలు అన్నిట్లో నువ్వే ఉన్నావు, అదే నీ రూప రహస్యము. కాదు నాయనా, నువ్వు పూర్తిగా తెలుసుకోలేదు, మళ్ళీ ఇంకొక అవకాశం ఇస్తున్నాను. మళ్ళీ అవకాశం ఇచ్చింది. ఇదేమిటి, దివ్యలోకాల్లో మాత్రమే కాదంటున్నది, ఇంకొక అవకాశం ఉంటుంది, ఇంకోసారి జాగ్రత్తగా చూద్దాం. మళ్ళీ ఈసారి పెద్దవాళ్ళైనటువంటి గురువుల దగ్గరికి, మహర్షుల దగ్గరికి వెళ్ళాడు, కొన్ని సందేహాలు తీర్చుకున్నాడు. మళ్ళీ తపస్సు చేసి అమ్మవారిని పిలిచారు. అమ్మా నీ రహస్యం ఏంటో నాకు తెలిసింది, నువ్వు దేవుళ్ళందరిలో మాత్రమే కాదు మనుషులందరిలో కూడా ఉన్నావు, జంతువుల్లో కూడా ఉన్నావు.
అదే కదమ్మా రహస్యము అన్నాడు. లేదు నాయన, ఆఖరి అవకాశం, ఎందుకైనా మంచిది, ఇప్పటికైనా మోక్షం ఇస్తాను, తీసుకొని వెళ్ళిపో, దేనికి వచ్చినటువంటి పాటలు నీకుంటే. కాదమ్మా, నీ తత్వం నీ రూపం ఏమిటని తెలుసుకోవాలి అని అనుకున్నాడు. ఈసారి ఆఖరి అవకాశం, ఈసారి కనుక ఇదైతే అటు మోక్షము లేదు, ఇటు దేవి దర్శనము లేదు, అందుకని జాగ్రత్తగా ఆలోచించి చాలా కష్టపడ్డాడు. అమ్మవారిని పిలిచాడు, వచ్చి చెప్పు నాయనా, ఏమన్నా తెలుసుకోగలిగావా అంటే, అమ్మా నాకు కనువిప్పు కలిగించావు, ఇన్నాళ్ళు కూడాను నువ్వు ఎక్కడెక్కడున్నావు అని వెతికాను, అక్కడ దివ్యలోకాల్లో ఉన్నావు, భూలోకంలో ఉన్నావు అని తెలిసింది. సరే ఇంకా ఇంకా చూస్తూ ఉంటే అనేక చరాచర సృష్టిలో ఉన్నావు అని చెప్పి కనిపిస్తున్నది. నాకు ఒక ఆలోచన వచ్చింది, నువ్వు లేని చోటు ఎక్కడుందో వెతుకుదాము అని మొదలుపెట్టాను. నువ్వు లేని చోటు నాకు ఎక్కడా కనిపించలేదమ్మా, అంతటా నువ్వే నిండి ఉన్నావు తల్లి, అదే నా పరిపూర్ణమైన తత్వం నాయన అని చెప్పి మోక్షాన్ని అనుగ్రహించింది అమ్మవారు. అంటే అమ్మ లేని చోటు అంటూ లేదు, అమ్మ లేని చోటు అంటూ లేదు. అటువంటి ఆ దేవి ఎటువంటి దేవి, ఆమె శక్తి ఎలా ఉన్నది అంటే ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు చెప్పారు. ఆమె ఏ విధంగా కరుణిస్తుంది, ఏ విధంగా అనుగ్రహిస్తుంది అంటే, అవిద్యానాం అంతస్తిమిర మిహిర ద్వీప నగరీ జడానాం చైతన్య మకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. అమ్మవారు ఎలాంటి దేవత, ఎలా అనుగ్రహిస్తుంది అనంటే, అజ్ఞానులకు వాళ్ళు ఉన్నటువంటి ఆ అజ్ఞానం అనేటువంటి చీకటిని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి సూర్యస్వరూపిణి అమ్మవారు. అంటే ఎంతటి చీకటిలో అయినా సరే వెలుగుల్ని నింపేటువంటి దేవి లలితాదేవి. అంతేకాదు, జడలకు అంటే మందబుద్ధి కలిగినటువంటి వాళ్ళకి ఎంత కష్టపడ్డా మాకు ఎంత చదువుకున్నా మాకేమి రావటం లేదు, ఏం చేయాలి ఏం చేయాలి, ఇదిగో లలితాదేవిని కనుక ఆరాధిస్తే జ్ఞానాన్ని అమ్మవారు పూలగుత్తి నుంచి జాలువారు తేనె ధారల్లాగా, అంటే తీయగా ఎక్కువ కష్టపడకుండా తేలిగ్గా వచ్చేటట్లుగా చేస్తుంది లలితాదేవి. అంతేకాదు, డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు, అటువంటి వాళ్లకు చింతామణిలాగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. అంటే ఎటువంటి కోరికలనైనా సరే తీర్చేటువంటి మణి చింతామణి. అసలు ఒక మణి ఉంటేనే అన్ని కోరికలు తీరిపోతాయి. అటువంటిది అమ్మవారి ఇల్లు మొత్తం చింతామణులతోటే నిండి ఉంటుంది, చింతామణి గృహంలో ఉంటుంది అమ్మవారు. కాబట్టి ఆ దేవిని తలుచుకుంటే చాలు, ఎటువంటి కష్టాలైనా దరిద్రమైనా అలాగే ధనలేమి అయినా సరే తొలగిపోతుంది. అంతేకాదు, కేవలం లౌకికమైన కోరికలైనా, ఒక విద్య, ఒక జ్ఞానం, ఒక ఆరోగ్యం, తర్వాత ఒక ధనం ఇంతవరకేనా అంటే కాదు. అసలు మానవులకు కావలసినటువంటిది ఏదో దాన్ని ఇస్తుంది. ఏమిటది అంటే పుట్టుకలనేటువంటి సముద్రంలో మునిగి ఉన్నటువంటి మానవుల్ని ఉద్ధరించి మోక్షాన్ని ప్రసాదించేటువంటి వరాహపు కోర లాంటిది. ఎలా అయితే శ్వేత వరాహమూర్తి తన కోరలతోటి భూమిలో మునిగి ఉన్నటువంటి, నీటిలో మునిగి ఉన్నటువంటి భూమిని పైకి తీసుకొచ్చారో, ఇలా జన్మ మృత్యు అనేటువంటి సముద్రంలో మునిగి ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడాను అమ్మవారు పైకి తీసుకొస్తుంది. అంటే మరుజన్మ లేకుండా చేస్తుంది, మోక్ష మార్గాన్ని ఇస్తుంది, చతుర్విధ ఫల పురుషార్థములను ఇచ్చేటువంటి దేవిగా లలితాదేవిని గురించి చెప్పారు. అందుకనే అమ్మవారిని గురించి ప్రార్థన చేసిన, అమ్మవారికి సంబంధించినటువంటి పూజ చేసిన, ఆ దేవికి సంబంధించినటువంటి ఎటువంటి స్తోత్ర పారాయణ చేసినా సరే అమ్మ ఇవన్నిటినీ కూడాను అనుగ్రహిస్తుంది. మనం అడిగినా అడగకపోయినా అమ్మ అనుగ్రహిస్తుంది. అటువంటి దేవి.